నొప్పి ఉందా?
ఉమ్.
ఆ?
నొప్పి ఉమ్.
నొప్పి ఉందా?
ఇక్కడ సార్
ఇక్కడ?
నొప్పి రాదు.
ఆ?
నొప్పి రాదు.
లేదు.
నొప్పి లేదు.
ఉహు.
ఓకే.
ఇప్పుడు ఈ పాయింట్ వత్తాలి.
ఓకే.
ఈ పాయింట్ ఏంది? ఆ చేయి కాబట్టి ఈ పక్క నొప్పి ఉంటుంది, అర్థమైందా?
ఓకే.
ఈ పాయింట్ వత్తాలి.
ఆ! ఓకే.
ఎన్నిసార్లు వత్తాలి? ఒక నిమిషం వత్తాలి. ఇలా ఒక ఇరవై ఐదు సార్లు, ఇలా ఒక ఇరవై ఐదు సార్లు వత్తాలి.
ఓకే. ఓకే.
తర్వాత ఇక్కడ వత్తాలి. మూడు వేళ్ళు ఇలా పెడితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వత్తాలి.
ఈ చెవు కింద. ఆ! ఓకే.
సేమ్ వెనకాల కూడా వత్తాలి.
ఆ! ఓకే.
మూడు పాయింట్లు అయినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇటు ముందుకు రావాలి, ఇక్కడ కూడా వత్తాలి. గుంట, ముక్కు కింద గుంట,
హ్మ్.
ఇక్కడ కూడా వస్తాను.
హ్మ్.
దీని తర్వాత ఇక్కడ కూడా వస్తాను. రెండు గోల్డ్ ఉండకూడదు, కొసల్లో ఇలా వచ్చి అలా వస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఇక్కడ ఇక్కడ వస్తున్నాను, రెండు చెవులు.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఇక్కడ వస్తాను, ఈ కొసలో, ఇక్కడ కొస, ఈ పాత రోజుల్లో టీచర్ పెట్టుకున్నారు కదా ఆ పాయింట్.
హ్మ్. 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 హ్మ్.
మీకు నరాలన్నీ కూడా యాక్టివ్ అవుతాయి.
ఓకే.
ఇది వత్తాలి, ఇది కూడా వత్తాలి. పాత రోజుల్లో గుంజీలు పెట్టించేవాళ్ళు.
హ్మ్.
ఈ రెండు వత్తాలు చెవికి, రెండు మూడు నాలుగు అయిన తర్వాత అయిన తర్వాత ఆయిల్ తీసుకొని
ఇ ఇదొకటి తల ఒకటి, ముక్కు దగ్గర. హ్మ్.
చొక్కా గుండె.
ఆయిల్ తీసుకొని బాగా ఇక్కడ
హ్మ్. హ్మ్.
ఇక్కడ చెవు కాడ నుంచి ఇటు అంటారు ఆయన.
హ్మ్. ఓకే.
సార్ ఇక్కడ నొప్పి ఉందా?
మత్తే ఉంది.
ఏంటంట
చెప్పలేకపోతున్నాను.
ఆ!
ఏంటంట
చెప్పలేకపోతున్నావా?
నొప్పగా ఉంది.
నొక్కుతుంటే నొప్పుందా?
నొప్పి ఉంది.
ఇటు పక్క నొప్పి ఉంది. కింద ఇటు ఉందా?
రెండు పక్కన వస్తుంది.
ఏడు ఎక్కువ
ఆ, ఆ, ఆ.
ఏంటంటే నువ్వు తన్నప్పుడు లావుగా తగులుతూ ఉంటావు.
ఆహా!
ఇది చేయాలి,
ఓకే.
పదిహేను రోజుల్లో మంచి రిజల్ట్ సార్ మామూలు.
ఇలా చేయాలి.
ఓకే.
మనం ఇచ్చాం చూడు ఆయిల్, ఆయిల్.
అంటే బాగా ఈ గుంట మనం వెనక్కి వెన్నుపూస
హ్మ్. హ్మ్. ఆ! అది రుద్దుతున్నాను సార్ అట్లా.
కింద కల్లా వచ్చేయాలి.
ఓకే.
వెన్నుపూస కింద కల్లా చాలు.
ఆ! కిందకల్లా ఓకే.
ఇక్కడ ఇక్కడ ఎముక ఉంటుంది, దీని కింద నుంచి ఇలా వస్తూ రావాలి.
హ్మ్.
వేళ్ళు పెట్టి
హ్మ్.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఇది ఎంత లాగాలి, ఎంత చేస్తే అంత మేలు.
హ్మ్.
ఎందుకంటే ఇది మొదలు తల, చెట్టు మొదలు, ఇది చెట్టు
హ్మ్. ఓకే. అదేలెండి.
కాండం.
ఓకే.
ఈ నాలుగు ఏంటంటే కొమ్మలు, వాటి చేపట్టి చేయాల్సింది వీటికి.
కొమ్మలు. ఓకే.
నువ్వు ఎంత చేస్తే అంత మేలు.
హ్మ్.
గోల్డ్ ఉండకూడదు, ఫస్ట్ గోల్డ్ తీసేసుకోండి.
ఓకే. హ్మ్.
గోల్డ్ తీసి బాగా ఇలా సర్దుతూ ఉండాలి.
హ్మ్.
ఈ చెవు ఇది, ఇది చెవు ఒత్తుతా ఈ చెయ్యి
హ్మ్. హ్మ్.
ఎంతసేపు చేస్తానండి.
ఒక నిమిషం చాలు.
హ్మ్.
రోజుకి మూడు సార్లు, రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ.
మూడు సార్లు, నాలుగు సార్లు అంటే ఒక నిమిషం, ఒక గంట ఆగిన తర్వాత లేకపోతే రెండు.
పళ్ళ ఒక నిమిషము రోజుకు మూడు సార్లు చాలు.
ఓకే.
ఇలా చేయండి. చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా కొంత మూమెంట్ వస్తుంది, చేతులు కాళ్ళు మూమెంట్ వస్తుంది. ఎన్నుపూస కిందకల్లా బాగా సన్వాలు వేసి ఆయిల్ వేసి ఎన్నుపూస రుద్దాలి.
ఓకే. హ్మ్. వెన్నుపూస రుద్దుతున్నాం సార్.
ఇది ఇది ఎన్నుపూస కన్నా ముందు మొదలు.
హ్మ్.
ఇది ఎన్నుపూస అంటే మీరు చెట్టు కొడుతున్నారు, నేను ఏ ఏళ్ళుకి చెప్తున్నాను.
అదే. అదే. అదే మనకి తెలీదు కదా!
అవతల ఇలా కూడా కొట్టచ్చు,
హ్మ్.
ఏళ్ళకు
హ్మ్.
ఇలా చేయాలి. చేస్తే ఫ్రీ అవుతా వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఎక్కువ ఈ పక్క కొట్టాలి,
ఓకే.
ఈ పక్క కొట్టాలి, ఎందుకంటే ప్రాబ్లం ఈ పక్క వచ్చింది కాబట్టి ఈ పక్క ఈ పక్క కొట్టినా కొట్టకపోయినా పర్వాలేదు, ఇంకో ఆపోజిట్ కొట్టాలి.
హ్మ్. ఓకే.
ఇది రెండు పక్కలు సర్దాలి, లాగాలి.
హ్మ్.
చేస్తూ ఉంటే ఫ్రీ అవుతా వస్తుంది. దీని తర్వాత ఈ నాలుగు పాయింట్లు చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు కదా, అది చేస్తూ ఉంటే.
హ్మ్.